అండి. ఏంటండి అసలు నాకు అర్థం కావట్లేదు. ఈ సంజన గారు అసలు ఏం ఆడుతున్నారో కూడా అర్థం కావట్లేదు. అసలు ఆమె ఎప్పుడు మారిద్దో కూడా అర్థం కావట్లేదండి. ఎందుకంటే ఆమె ఆట ఆడటం మాత్రం నేనైతే పెద్దగా చూడలేదండి ఆమెని. అంటే ఆడిద్ది, బట్ మరీ లైట్ తీసుకున్నట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ నేను చాలా వీడియోస్లో చెప్పానండి, ఎక్కడ కూడా నాకు సీరియస్గా తీసుకున్నట్లు కూడా అసలు ఆమె అనిపించట్లేదు. మొన్న మీరు చూసారు కదా, ఫుడ్ దగ్గర ఆమె చాలా ఇది చేస్తుందండి. ఓకే, ఆమెకి గ్రేవింగ్స్ ఉన్నాయి, ఎందుకంటే ఆల్రెడీ ఆమె బేబీ చిన్నగా ఉంది కాబట్టి సో క్రేవింగ్స్ అనేవి ఉంటాయి. కానీ మరీ అంత టూ మచ్గా చేయకూడదు కదా. నాకు ఎందుకో కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంది అనేసి నాకు అనిపిస్తుందండి. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్లో తెలపండి. ఇంకా పోతే మనకి కొంచెం టార్గెట్ ఆమె ఉంది కదా, దివ్య, ఆమెని చేసినట్లుగా కూడా అనిపిస్తుంది. మొన్న ఫుడ్ దగ్గర సంజన గారు అలా మాట్లాడతాం కానీ, ఫుడ్ దగ్గర వాళ్ళు ఎవరైతే హరీష్ గారు మళ్ళీ ఆమె మళ్ళీ వేరే వాళ్ళు వండితే నేను తినను, నాకు అవసరం లేదు, నేను ఆకలితో పడుకుంటాను అనేసి అలా అనటము, ఇవన్నీ కూడా కొంచెం ఆమె మార్చుకుంటే బాగుండు అనేసి నాకు అనిపిస్తుందండి. సో మరి ఇంకపోతే మనకి టాస్క్లు, నిన్న టాస్క్ ఉంది కదా, నిన్న కాదు మొన్నండి, నిన్న నేను చూడలేదు. టాస్క్ ఉంది కదా, ఆ టాస్క్లో కూడా మామూలుగా సంజన గారు ఆడుతున్నారు, కాకపోతే ఏంటంటే ఇంకొంచెం ఆడితే బాగుండిద్ది అనేసి నాకు అనిపిస్తుంది. ప్లస్ ఏంటంటే ఆమె అలా మాట్లాడటము, ఆమె ఓవర్కి ఓన్లీ ఫుడ్ దగ్గర, ఆ ఫుడ్ దగ్గర కొంచెం బిగ్ బాస్ కూడా కరుణిస్తే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే ఆమెకి క్రేవింగ్స్ ఉన్నాయి అనమాట. ఎందుకంటే ఆకలి బాధ మనందరికీ తెలిసిందానండి. ఫుడ్ ఆకలి అయితే మాత్రం ఖచ్చితంగా ఫుడ్ దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. అది దొంగతనం చేసి మనం కడుపు నింపుకోవటం అలా అవి కూడా చేస్తారు. బట్ కొన్ని కొన్ని ఆమె కూడా పాపం అలా చేస్తుంది. బట్ ఏంటంటే బిగ్ బాస్ కొంచెం చేంజ్ అయ్యి ఆమెకి సఫిషియెంట్గా ఫుడ్ పెట్టి అట్లీస్ట్, ఎందుకంటే ఆమె ఆల్రెడీ కొంచెం మొన్ననే డెలివరీ అయింది కాబట్టి, చిన్న బేబీ కాబట్టి ఆమెకి కొంచెం, ఎందుకంటే మరి తప్పదు కదా, ఆమె క్రేవింగ్స్ ఆపుకోలేకపోతుంది, అందువలన గొడవలు అవుతున్నాయి ఇంట్లో, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెము బిగ్ బాస్ కరుణిచ్చి ఏమైనా సంజనా గారికి కొంచెం ఫుడ్ పెడితే బాగుండు అని నాకు అనిపిస్తుంది అండి. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్లో తెలపండి. సో బిగ్ బాస్ అయితే టాస్క్లు అయితే స్టార్ట్ అయినాయండి. ఇది థర్డ్ వీక్ కదా, టాస్క్లు స్టార్ట్ అయినాయి. ఎవరి పర్ఫార్మెన్స్ వాళ్ళు ఇస్తున్నారు, చాలా బాగా ఆడుతున్నారు. హరీష్ గారు మాత్రం, హరీష్ గారు కూడా మారాలండి. ఎందుకంటే హరీష్ గారు మాట్లాడకుండా ఉండటము, అని ఆయన కూడా మార్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనము ఇంట్లో ఎలా ఉన్నా కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనము ఇంట్లో ఉన్నట్టుగా పంతంగా పట్టుదలగా ఉండకూడదు కదా. ఎందుకంటే ఈ బిగ్ బాస్ హౌస్ కాబట్టి, ఇది ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ కాబట్టి, సో 24 అవర్స్ వస్తుంది కాబట్టి ప్రతి కన్ను కూడా బిగ్ బాస్ మీదే ఉంటుంది కాబట్టి హరీష్ గారు కొంచెం మార్చుకుంటే బాగుండు అనిపిస్తుంది. ఎవరితో మాట్లాడకుండా ఉండటము అట్లా. ఇక్కడ ఏంటంటే బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత చాలామంది చాలా విషయాలు తెలుసుకుంటారండి. ఎందుకంటే మనం ప్రీవియస్ ఎపిసోడ్లో చూసాము, చాలామంది కూడా చాలా అగ్రెసివ్గా ఉన్న వాళ్ళు ఉన్నారు, అలానే చాలా కోపంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. మనకి యావరు ఉన్నారు కదా లాస్ట్ దాంట్లో యావరు, అంతకుముందు వాటిలో చికెన్ చికెన్ మటన్ మటన్ అన్నారు కదా, ఆయన పేరు ఏదో గుర్తు రావట్లేదండి. ఆయన కానీ వీళ్ళందరికి కూడా చాలా కోపాలు ఉండేవి అసలు. మరి ఆయన పేరు సోహెల్కి అయితే అసలు మొత్తం ఇక్కడ వెయినంతా ఇట్లా మొత్తం ఇలా అయిపోయేదండి. అంత కోపంగా ఉన్న ఆయన కూడా బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత ఎంతో కొంత నేర్చుకున్నాడు, ఎలా ఉండాలి మనుషులతో ఉండాలి అనేది. మనకి అంటే మనం బయట ఉంటాం కాబట్టి కొంతమంది మనకి పడని వాళ్ళ వాళ్ళతో మనకి ఎందుకు, మనకు అవసరం లేదు అనేసి అనుకుంటాం. బట్ ఇక్కడ ఏంటంటే అందరితో కలిసిపోవాలన్నమాట, అందరికీ సారీలు చెప్పాలి, ఏదున్నా కానీ మిస్టేక్ ఒప్పుకోవాలి, రియల్గా ఉండాలి, రియల్గా ఆడాలి, ఫేక్ ఆట ఆడకూడదు. ఎందుకంటే మరి ఇది తెలుగు ఆడియన్స్ మొత్తం మన తెలుగు రెండు రాష్ట్రాల్లో చూస్తున్నారు కాబట్టి అలా ఉండాలి. బట్ ఇక్కడ ఏంటంటే హరీష్ గారు అయితే పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారండి. ఆయన మొన్నటి దాకేమో కొన్ని రోజులు ఫుడ్ మానేశారు, ఇప్పుడేమో అలిగారు. అలిగి ఎవరి మీద అలుగుతారు? ఆల్రెడీ మొన్న నాగార్జున సార్ అయితే వీడియోలో వాళ్ళ వైఫ్ వాళ్ళ ఫ్యామిలీ గురించి ఏదో అన్నారనేసి కొంచెం అలా ఉన్నప్పుడు ఆవిడ మనకి క్లియర్గా చెప్పారు కదా, అది మనకైతే చూపించారు. బట్ కొంచెం ఇంకా బాగా ఆడితే బాగుండు అని అనిపిస్తుంది. ఇంకపోతే పాపం పవన్ను చూసారా మీరు? పవన్ అయితే సంజనా గారికి భయపడుతున్నా అంటే ఇంకా ఏం చేస్తాం, సంజనా గారు అంత ఆపోజిట్గా మాట్లాడుతున్నారు, చాలా ఇదిగా మాట్లాడుతున్నారు. బట్ ఏంటంటే యాజ్ ఏ కెప్టెన్గా పవన్ కూల్ చేయాలని చూస్తున్నాడు, కానీ కొంచెం సంజనా గారు రివర్స్ అవుతున్నారు. దీనికి తోడు ఫ్లోరా గారు యాడ్ అయ్యారనమాట. నాకు ఎందుకంటే నాకు ఫస్ట్ బిగ్ బాస్లో ఉన్నప్పుడు నాకు తెలిసింది ఫ్లోరా గారు ప్లస్ సంజనా గారు చాలా ఆపోజిట్గా ఉన్నారండి. నేను అప్పుడే అనుకున్నాను అనమాట, ఖచ్చితంగా వీళ్ళిద్దరు ఇలా ఉంటారు, ఇలా విడిపోరు, అలా కలిసిపోతారు. ఇప్పుడు బాగా ఎనిమీస్ ఉన్నారు కాబట్టి తర్వాత ఖచ్చితంగా వీళ్ళు కలుస్తారని నేను ఎక్స్పెక్ట్ చేశానండి. ఇప్పుడు చూసారా, ప్రతిదీ కూడా సంజన గారికి ఏంటంటే ఎవరు సపోర్ట్ అంటే చేస్తున్నారు. ఇక్కడ ఇమానుయేల్ గారు సంజన గారికి చాలా బాండింగ్ బాగుందని మనందరికీ తెలిసిందే కదండి. సో మనకి కొన్ని ఇమానుయేల్ గారిని అడుగుతుంది అనమాట, చేశానా చేశానంటే ఇమానుయేల్ గారు పాపం కక్కలేక మింగలేక అన్నట్టుగా ఏదో చెప్తున్నారు, బట్ కవర్ చేస్తున్నారు. బట్ ఫ్లోరా గారు ఏంటంటే సంజన గారికి ఫుల్ సపోర్ట్గా ఉందన్నమాట. సో నేను ఇదే ఎక్స్పెక్ట్ చేశానండి, ఎందుకంటే ఫుల్ వాళ్ళిద్దరు కూడా బద్ద శత్రువులు అనమాట ఫస్ట్ వీక్లో. సో ఇప్పుడైతే చాలా మొత్తం ఆమెకి ఫేవర్ ఎవరున్నారు అంటే ఫ్లోరా గారు ఉన్నారనే ఉండదు. సో గేమ్స్ అయితే స్టార్ట్ అయినాయి, గేమ్స్ మంచిగా ఆడుతున్నారు. సో మనకి సంజనా గారికను ప్లస్ ముద్దుమందారం హీరోయిన్ ఉంది కదా, ఆవిడకైతే అస్సలు పడట్లేదండి. సో చూద్దాము ఈ రోజు అయితే నిన్న నేను ఎపిసోడ్ చూడలేదండి. సో నిన్న ఎపిసోడ్లో ఏంటో మీరు నా కామెంట్స్లో తెలపండి. సంజనా గారి బిహేవియర్ ఎలా అనిపించిందో మీరు కూడా కామెంట్స్లో తెలపండి. అలానే హరీష్ గారు మారితే బాగుండిద్దని నేను అనుకుంటున్నానండి. ఇంకా ఎవరాట వాళ్ళు బాగానే ఆడుతున్నారు, కాకపోతే ఏంటంటే ఇంకా చూద్దాం.